తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో సుంకటరేవు జైభీంపేటలో సీఎస్ఆర్ నిధులు 30 లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న భవనాలకు ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు భూమి పూజ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో సుంకటరేవు జైభీంపేటలో సీఎస్ఆర్ నిధులు 30 లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న భవనాలకు ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు జకల ప్రసాద్ బాబు, వడ్లమూడి సతీష్, అప్పారావు, రాంబాబులు పాల్గొన్నారు.
పూజయ పూజనీయంతం పూజాభాజనముత్తమం దీపేన ధూపేన తమదంసిన త్రిలోకదీపం సంబుద్ధం పూజయామి తమో
రామచంద్ర కెమెరా తీరా బాబు, రే బాబు కెమెరా తీరా.
గచ్ఛామి
చూసుకో, మీరు తీసుకోరండి.
గౌరవ మాజీ మంత్రి చిక్క రామచంద్ర గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.
పంచాయతీలో చాలా మందికి పడ్డది. ప్రత్యేకించి మా జైభీంపేటకి 40 మందికి ఇద్దరు పిల్లలున్నా ఎటువంటి అభ్యంతరం లేకుండా పడ్డా పెట్టమని కోరారు. స్త్రీల కోరిక పైన ఇక్కడ పెట్టడం జరిగింది. పోలేకుర్రు పంచాయతీలో కూడా ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ప్రత్యేక స్థానాన్ని ఇస్తున్న రూపంలో ఆనంద కోరుతున్నాం.
మా నారా చంద్రబాబు నాయుడు గారు 1, 2 తప్ప మిగతా అన్ని సాధించి మా చంద్రబాబు నాయుడు గారు తప్పుతుంది కాబట్టి ఆయనకి పాలతో పాలాభిషేకం చేయాలని చెప్పేసి మా పోలేకూరు పంచాయతీ మహిళలను నిర్ణయించారు. సంబంధించిన కార్యక్రమం తెలియజేస్తున్న అధ్యక్షులు గారు సతీష్ గారు ఎక్కడ కట్టాలి. ఇక ఈ వేదిక పైన పెద్దలందరూ కోరేది ఒకటే, మాకు మంచినీళ్ళ ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉంది, దానివల్ల చాలా సఫర్ అవుతున్నాం. దానివల్ల గౌరవ ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు ఓహెచ్ఆర్ ట్యాంక్ కడితే తప్పించి ఇక్కడ మంచినీళ్ళ సమస్య తీరదు. మంచినీళ్ళ సమస్య తీరకపోతే చాలా ఇబ్బంది పడుతున్నాం. పక్కన కాలువ ఉన్నా నీళ్ళు లేవని చెప్పేసి అంటున్నారు. అలాగే మా పోలేకూరులో అందరూ సమిష్టిగా పార్టీ వైపు ఉంటున్నారు.
అంగన్వాడీ సెంటర్లో మనం శంకుస్థాపన మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం చేసుకున్నాం. సో చక్కగా కూడా అందరూ కూడా వచ్చారు ఇక్కడికి. మహిళా సోదరీమణులు మొత్తం 50 మంది ప్రధానికం కూడా బాగా వచ్చారు. మరి బీజేపీ మోడీ గారికి మన పార్టీని అందరినీ కూడా మీరు కూటమి ప్రభుత్వానికి మీకు అవకాశం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏవైతే మీకు హామీలు ఇచ్చారో సూపర్ 6 అని చెప్పేసి అన్నింటిని కూడా 170% వరకు కూడా మీరు పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా మీకు పెన్షన్ కార్యక్రమాలు చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మందికి మరి 34,000 మరి సంవత్సరానికి.
మరి ఎన్నికల ముందు మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు మీ అందరికీ ఇంటికి వచ్చి మరి బాండ్ రాసి ఇచ్చాం. ఇచ్చిన స్కీములు అందినాయా లేదా, ఇంకా ఏ స్కీములు డెవలప్ చేయాలి, గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి, మీ కరెంటు సమస్య ఉందా, మంచినీటి సమస్య ఉందా, డ్రైనేజ్ సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా అని చెప్పి తెలుసుకోమని చెప్పి ఒక మంచి కార్యక్రమం పెట్టి ఈరోజు మన నియోజకవర్గంలో 2వ తారీఖున స్టార్ట్ చేశాం. మన ఇంట్లో 80,000 ఇళ్ళు ఉన్నాయి మన నియోజకవర్గంలో. 32,000 ఇళ్ళు, 40% మన బూత్ ఏజెంట్లు, క్లస్టర్ యూనిట్, మన గ్రామ కమిటీ, మండల కమిటీ అధ్యక్షులు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేసి ఈ జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నాం మనం. వీళ్ళందరూ కృషి వల్ల ఎందుకు తగ్గాం. ఆ 3 నెలలు 3,000 మనం వచ్చిన వెంటనే రూపంలో మీ అందరికీ ఇస్తాం. మరి అదేవిధంగా తల్లికి వందనం. మరి జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఇచ్చేవాడు, మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము, అందరికీ 15,000 రూపాయలు మరి జమ చేసాం. మరి 3 గ్యాస్ సిలిండర్లు, 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తామని హామీ ఇచ్చాం. 1300 వేసి మూడు వాయిదాల కింద మీ అందరి ఖాతాల్లో రైతు కుటుంబంలో జమ చేస్తాం. రేపు ఆగస్టు 15 నుంచి మీ అందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పమన్నారు చంద్రబాబు నాయుడు గారు. మహిళలందరూ కూడా జిల్లా స్థాయిలో బస్సు ప్రయాణం ఉచితం. మీ ఇంట్లో డిగ్రీ పూర్తి చేసుకునే వాళ్ళ నిరుద్యోగులు ఉంటే నిరుద్యోగ భృతి ఇస్తాను, ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు, అది కూడా 1-2 నెలల్లో అమలు చేస్తున్నాం. తీసుకెళ్లి అన్ని పరిష్కార దిశగా అహర్నిశలు కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మనం ఎన్ని పథకాలు ఒకే సంవత్సరం ఇచ్చినందుకు మీరు అందరూ తప్పనితో గట్టిగా ఆయన అభినందించాలి. మరి చాలా సంతోషం, ఇలా మన పోలేకుర్రు గ్రామంలో ఎంత మంచి కార్యక్రమం పెట్టి మమ్మల్ని అందరూ ఆహ్వానించారు. అదేవిధంగా మీ గ్యాస్ పైప్ లైన్
ఉచితం పతితం పురాహం కుప్పమేవ సమృత లేడీస్ ఎదురు పెట్టలేమా?
మేడం మేడం ఒకసారి అలా ఉండండి.